హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే దుంప గాబు తీస్తున్నాం అనమాట. ఇదే దుంపలు అనుకుంటున్నారా? చిల్లగడ్డ దుంపలండి. ఇదిగోండి గాబు అయితే తీస్తున్నాం చూడండి. అదైతే అమ్మ వాళ్ళు తీస్తున్నారు అనమాట. చూశారు కదా, అమ్మ వాళ్ళు అయితే గాబు తీస్తున్నారు. ఇదిగోండి చూడండి మీరే ఎలాగ ఉందో గడ్డి. ఇదిగోండి ముందరున్నది మొత్తం గడ్డేనండి. ఇగో గడ్డి తీసిన తర్వాత ఇలాగా కనిపిస్తుంది అనమాట గాబు తీసినట్టు. ఇదిగోండి గాబు తీసింది ఈ విధంగా ఉందండి. గాబు తీయండి ఇంకా వేరే విధంగా ఉంటుంది, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి తీసింది మొత్తం ఇలా ఉంటుంది అనమాట తీసిన తర్వాత. ఇదిగోండి అమ్మ వాళ్ళు అయితే తీస్తున్నారు అనమాట. అదిగోండి అటుపక్క గడ్డి మొత్తం కనిపిస్తుంది కదా, అది మొత్తం గాబేనండి, తీయాలి. అలా తీయడం ఒక మూడు నాలుగు రోజులు పట్టేస్తుంది మాకు. చూడండి ఇది మొత్తం గడ్డి. గడ్డిని ఎలా తీస్తున్నారో ఒకసారి మీరే చూడండి. ఇదిగోండి ఇలా తీసి ఆ బెడ్ కింద పడేయాలన్నమాట. ఇదిగోండి ఎలా తీస్తున్నారో చూడండి ఒకసారి మీరే. ఇంకా ముందరున్నది మొత్తం గడ్డేనండి, కలుపు మొక్క అంటారు. చూడండి ఒకసారి మీరే. ఇదిగోండి తీసిన గడ్డిని ఇలా కాలువల కింద పడేస్తారు అనమాట. చూస్తున్నారు కదా ఎలా పడేశారో, ఎలా తీస్తున్నారో అన్నది సరే మీరే చూడండి. ఇలా అటుపక్క తీయండి అనమాట. అది ఫుల్ గడ్డి పేరిపోయింది అనమాట. అది అన్ని తీయాలంటే ఒక నాలుగు ఐదు రోజులు పట్టిస్తుంది అనమాట అది. చూడండి గడ్డి ఎక్కువ అయిపోవడం వల్ల పని జరగట్లేదండి ఇక్కడైతేను. చూడండి ఎంత తీసినా అంతే గడ్డి కనిపిస్తుంది కదండి.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇలా గడ్డ అవుతుందని. అంటే వేసినప్పుడైతే మామూలుగానే అవుద్దేమో కదా అనుకున్నాం. అది తీరా చూస్తే దుంప నారునే మొత్తం ముంచేసింది అనమాట. ఏం కనిపించట్లేదు దుంప నారు. చూస్తున్నారు కదా, మొత్తం గడ్డితోనే ఉంది. చూడండి, ఇది చూసారుగా ఎలా తీస్తున్నాడో చిన్న కుర్రోడు కానీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత గడ్డి ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత గడ్డ అయిందో. ఆ చిన్న కుర్రోడు పనితనం చూడండి ఒకసారి మీరే ఎలా తీస్తున్నాడో. భలే తీస్తున్నాడు చిన్న కుర్రోడే కానీ. ఇదిగోండి, పెద్దోళ్ళు చేసే పనే చేస్తున్నాడు అండి చిన్న కుర్రోడు కూడా. చూసారు కదా. చూసారు కదా ఎంతలాగా తీసారో. ఎన్ని రోజులు అవుతుందో కూడా తెలియదు. అంటే నేను రాలేదు కాబట్టి ఎన్ని రోజులు అయిందో తెలియదు అంటున్నాను. ఇంకోండి మొత్తం గడ్డి గడ్డి మొత్తం తీయాలంటే ఇంకో మూడు రోజులు నాలుగు రోజులు పడుతుందండి. గడ్డి ఎక్కువ ఉండడం వల్ల పని జరగదండి. గడ్డి తీయకపోతే దుంపలు దిగవండి, చిలగడ దుంపలు దిగవు అనమాట. వేసిందే వేస్ట్ అయిపోద్ది కదా అని ఇంకా మొత్తం తీపించేస్తున్నాను అనమాట జనాల్ని పెట్టి. అండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ పని ఎంత కష్టమో చూశారు కదా. ఇంకా ఆకు తీయాలి, తర్వాత మంచి తవ్వాలి, చాలా కష్టం. చిలకడ దుంపలు వేస్తే కానీ చాలా కష్టం అండి బాబు. ఇది మనం అనుకున్నంత సింపుల్ కాదు. వేసేస్తే సరిపోద్ది కదా అనుకోవడం కాదు. వేసిన తర్వాత గాబు తీయాలి, గాబు తీసిన తర్వాత మూడు నెలల్లో తవ్వాలి, కడగాలి, ఇవ్వాలి, అప్పుడే పని అవుతుంది అనమాట. చిలకడ దుంపలతో చాలా కష్టం బాబు, అనుకోము కానీ. చూశారు కదా ఫ్రెండ్స్.